మా పేరు కృష్ణ, గంగులపాడు. అది ఇది రాజారాణి కొట్టినప్పటి నుంచి పురుగు పోయింది. అట్లే లాకు బాగా వచ్చింది, గ్రోతింగ్ బాగుంది, నలుపుదలం పైరు బాగుంది. పర్లేదు, చేసినాయి.
ఎన్ని రోజులైందన్న కొట్టి?
అయితే బాగుంది.
ఎన్ని రోజులైంది కొట్టి?
కొట్టి వారం బాగా పనిచేసింది. పురుగు పోయింది. పెరిగింది.
ఒకసారి మీరు కొంచెం ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు కొమ్మ
ఇక్కడ పురుగు ఉండే, పురుగు అనేది ఏం లేదు, ఇప్పుడు కంట్రోల్ అయింది.
ఏం లేదు మనకు. ఓకే.
అట్లే లాక్ బాగుంది. మెయిన్ అప్పుడు లాక్ బాగా నీట్గా వచ్చింది.
లాక్స్ కూడా మనకు బాగా స్టడీ చాలా నీట్గా, కాడ కూడా బాగా నీట్గా వస్తుంది కదా. ఓకే. వేరే రైతులకు మీ సలహా ఏంది? వాడుకోవచ్చు కదా?
వాడుకోవచ్చు.
Thank you.